ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. రాసిపెట్టుకోండి, తప్పకుండా వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో ఇది జరిగి తీరుతుంది. వెంటనే ఈ వ్యక్తిని కలవండి. దీన్ని కనుక మీరు నిర్లక్ష్యం చేశారంటే ఖచ్చితంగా మీరు బాధపడాల్సిన పరిస్థితులు వస్తాయి. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతకంలో ఏ వ్యక్తిని వారు తొందరగా కలవటం మూలంగా మీరు మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాల నుండి తప్పించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జీవితానికి సంబంధించి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. వీరి యొక్క మనస్తత్వం చూస్తే కనుక వృశ్చిక రాశి వారికి సహాయం చేసే గుణం అధికంగా ఉంటుంది. ఎవరైనా ఆపదల్లో ఉంటే చూసి తట్టుకోలేని గుణాన్ని వీరు కలిగి ఉంటారు. మంచి వ్యక్తిత్వం వీరికి ఉంటుంది. అలాగే వీరు సిద్ధాంతాలకు కట్టుబడి జీవిస్తూ ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా కాని ఆ సమస్యలన్నింటినీ కూడా అధిగమించి ముందుకు సాగాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి జీవితంలో సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా వీరు ఆత్మవిశ్వాసాన్ని మాత్రం ఎప్పటికీ కోల్పోరనే చెప్పుకోవాలి. మీ యొక్క బంధువర్గంలో మీ యొక్క ఆస్తుల కోసం వేచి చూసే వ్యక్తులు కూడా ఉన్నారు. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ జీవితంలో మీ మంచిని కోరుకునే వ్యక్తి ఒకరు ఉన్నారు. అంటే మీ యొక్క బంధువుల్లో కానీ, మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ, మీ సన్నిహితుల్లో కానీ మీ మంచిని కోరుకునే ఒక వ్యక్తి ఉన్నారు. అంటే మీ యొక్క శ్రేయోభిలాషి ఒకరు ఉన్నారు. మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీకు ఏవో ఒక సలహాలు ఇస్తూ ఉంటారు. అంటే మీరు ఏదైనా పొరపాటు చేస్తారేమో, తప్పు చేస్తారేమో, దాని నుండి మీకు సమస్యలు వస్తాయేమో అని మీ వెన్నంటే ఉండి మీకు సలహాలు ఇస్తూ ఉంటారు. కానీ ఈ విధంగా సలహాలు ఇవ్వటం మీకు నచ్చక మీరు ఎన్నో సందర్భాల్లో వారిని విసుక్కుంటూ ఉన్నారు. ఈ విధంగా ఊరికే వారిని మీరు విసుక్కోవటం వల్ల కావచ్చు, మీరు వారిచ్చిన సలహాలు పాటించటం లేదని కావచ్చు, కాస్త మనస్సు నొచ్చుకొని వారు మీ నుండి దూరంగా వెళ్లిపోయారు. అటువంటి వ్యక్తుల వల్ల మీకు మంచి జరుగుతుంది తప్ప ఎప్పుడూ కూడా కీడు జరగదు. ఈ విషయాన్ని గమనించి వెంటనే వెళ్లి ఆ వ్యక్తిని కలవండి, వారితో మాట్లాడండి. అలాగే వారితో మీ యొక్క స్నేహాన్ని కానీ బంధుత్వాన్ని కానీ తిరిగి పునరుద్ధరించుకోవటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వారి వల్ల మీ యొక్క జీవితంలో చాలా రకాల శుభాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇదివరకు మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాల నుండి కూడా వారి మూలంగా మీరు ఎన్నోసార్లు కాపాడబడ్డారు, కానీ దాన్ని మీరు గుర్తించలేకపోయారు. అయితే ఆ వ్యక్తితో మీరు సంబంధాన్ని కొనసాగించండి. బంధుత్వం కావచ్చు, స్నేహం కావచ్చు, ఇలా ఏదైనా సరే వారితో మీరు సత్సంబంధాలు ఏర్పరచుకుని వారు చెప్పిన సలహాలు వింటూ ముందుకు సాగినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో శుభ ఫలితాలైతే పొందుకుంటారు. ఒకవేళ దీన్ని నిర్లక్ష్యం చేసి మీకు తోచినట్టుగా మీరు చేస్తూ వెళ్తే మాత్రం మీ జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవలసిన పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వృశ్చిక రాశి వ్యక్తులు ఈ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. మీ మంచిని కోరుకునే వ్యక్తి, మీ యొక్క శ్రేయోభిలాషి ఎవరైతే ఉన్నారో ఇదివరకు వారి వల్ల మీకు ఎన్నోసార్లు మేలు జరిగినా కానీ వారిని మీరు అర్థం చేసుకోలేక మీ యొక్క లైఫ్లో నుండి బయటికి పంపించారు. అటువంటి వ్యక్తులతో తిరిగి మీ యొక్క బంధాన్ని పునరుద్ధరించుకోండి. అలాగే వారిచ్చే సలహాలు పాటించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీ యొక్క లైఫ్లో మీరు సక్సెస్ ని చూస్తారు. వారిని బాధ పెట్టి వారిని దూరం పెట్టారంటే, ఈ యొక్క విషయాన్ని మీరు నిర్లక్ష్యం చేశారంటే మాత్రం జీవితంలో మీరు చాలా రకాల బాధలు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో వృశ్చిక రాశి జాతకులు తగిన జాగ్రత్త తీసుకోండి. అయితే వృశ్చిక రాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోటానికి హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. శివుడికి వీలైతే కనుక మీరు పాలతో అభిషేకం చేయండి, ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలైతే కలుగుతాయి. మీ ఇంట్లో స్ఫటిక లింగం కనుక ఉన్నట్లయితే మీరు సోమవారం రోజు శివుడికి అభిషేకం చేయటం ద్వారా ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా మీకు లభిస్తాయి. బిల్వ పత్రాలతో అభిషేకం చేస్తే ఆ అభిషేక ప్రియుడు మీరు కోరుకున్న కోరికలు అన్నీ కూడా నెరవేర్చి మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్య నుండి మిమ్మల్ని విముక్తులను చేస్తాడు. అలాగే మీ శక్తి మేరకు మీ యొక్క ఆర్థిక స్థితిని బట్టి పేదలకు దుప్పట్లు దానం చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.